గౌరవ కౌన్సిలర్లు పట్టణ ప్రముఖులు మిగతా రాజకీయ పార్టీల ప్రతినిధులు అందరికీ కూర్చోండి అందరికీ నమస్కారం స్వచ్ఛతా హీ సేవ స్వచ్ఛ సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా స్వచ్ఛత హీ సేవ స్వచ్ఛత ఈ సేవలో భాగంగా పట్టణాన్ని నిరంతరం శుభ్రంగా ఉంచడంలో తోడ్పడుతున్న పార్శుద్ధ్య కార్మికులకు కొంత మరింత ఉత్సాహాన్నిచ్చే విధంగా వారికి ఒక చిన్న సర్టిఫికేట్ ప్రదానోత్సవం అదేవిధంగా వాళ్ళకు చిన్న సన్మానం చేయడం జరుగుతుంది సార్ ఈ స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంలో గత రెండు రోజుల క్రితం నుండి రెండు రోజులు వైద్య పరీక్షలు మిత్ర సురక్ష శిబర్ కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ వైద్య పరీక్షలు నిర్వహించాం సార్ ఏమైనా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నవారిని మన ఏరియా హాస్పిటల్ దగ్గరికి డాక్టర్ల చేత స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా పార్షిత కార్మికులకు అందరికీ సిపిఐకి త పంపిణీకి వచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మన వై చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి తర్వాత వాళ్ళు కౌన్సిలర్లకు తర్వాత ఇక్కడ విచ్చేసిన పార్టీ నియమిత్రులకు పూర్వ ప్రముఖులకు అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక సెప్టెంబర్ పదిహేడు నుంచి స్టార్ట్ చేసి చేసిన వివిధ కార్యక్రమాల గురించి ఇప్పుడే మా ఎస్ఐ గారు వివరించడం జరిగింది దాంట్లో కనర్జెన్సీ మెటీరియల్ మరియు మీకు ఇవ్వాల్సిన టీపీఈ జిల్లాలను సాగుగా చైర్మన్గా ఇప్పించాల్సింది ఇప్పించాలనే స్పందలో ఆశతో ఇక్కడ సార్లు ఇన్వైట్ చేయడం జరిగింది అలాగే ఈరోజు మన స్వార్చ్ఛ కార్మికులందరిలో కూడా వార్డుకు ఒకరికి చొప్పున వార్డు ఒక బెస్ట్ వర్కర్ను కూడా సెలెక్ట్ చేసి వారికి సర్టిఫికేషన్ మరియు సార్గా చర్చలుగా ఇప్పించవలసిందిగా ఇప్పించాల్సిందే అని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైస్ చైర్మన్ గారిని మాట్లాడతారు సెకండ్ అక్టోబర్ వరకు పారదర్శక కార్యక్రమాల సిబ్బందితో మరియు వార్డులలో వారి శుభ్ర సిబ్బందితో మనము వార్డు వాడు తిరిగి వాళ్ళు మురికిని మోదీ చెత్త ఈ మొత్తం చెత్త కార్యక్రమాలు మొత్తం తీయడం జరుగుతుంది వాళ్లకు రోగాలు రాకుండా నిన్న మనకు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది మన మున్సిపల్ ఆవరణలో టూ డేస్ బ్యాక్ కూడా మనం పిల్లమరి కార్యక్రమాన్ని కూడా పిల్లమరి కూడా ఒక కార్యక్రమం చేయడం జరిగింది స్కూల్స్ పిల్లల ఈ కార్యక్రమం మనము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నాము గతంలో కూడా మనకు మన మున్సి మహమ్నగర్ మున్సిపాలిటీకి కూడా మనకు స్వచ్ఛతా సేవ అవార్డు రావడం జరిగింది ఈ కార్యక్రమం మనము ఇంకా పరిష్టంగా తీసుకొని గతంలో కన్నా భిన్నంగా మనకు ఈసారి కూడా మన మహమ్మగర్ పురపాలక సంఘానికి మంచి పేరు వచ్చే విధంగా మనం అందరం కలిసి మహబంనగర్ మున్సిపాలిటీకి పేరు మంచిగా ర్యాంక్ వచ్చి మంచిగా ఫస్ట్ ప్లేస్ రావాలని నేను కోరుకుంటాను మీరు చేస్తేనే మనం పురపాలక సంఘ సంఘానికి అభివృద్ధి నీట్ ఉంటుంది నగర్ పట్టణం పారిశుద్ధ్యం మంచిగా ఉంటుంది మంచిగా అంది రోగాలు రాకుండా అన్ని రాగం బాగుంటుంది మీరు చేస్తేనే మీరు వర్క్ చేస్తేనే మాకు ఇబ్బంది పోతుంది మీరు పని చేస్తేనే మాకు పరిసరాలు శుభ్రంగా ఉంటాయి అని నేను అనుకుంటాను గౌరవ ఎమ్మెల్యే అన్న ఎమ్ల శ్రీరాస్ రెడ్డి గారు మున్సిపల్ కమిషనర్ రాష్ట్ర గారు వైస్ చైర్మన్ సుబ్బరామ గారు సే అబ్బాయి గారు అలాగే మాతోటి కౌన్సిలర్లు అందరూ ముఖ్యంగా మున్సిపాలిటీ అంటేనే పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం అంటేనే మీరు ఈరోజు మహిళ మున్సిపాలిటీ ఏ విషయం ముందుగా తలుచుకునేది ఏంటంటే పట్టణం సుందరంగా ఉండాలన్నా పరిశుభ్రంగా ఉండాలన్నా మీరే దానికి కారణం ఈరోజు అందరికీ ఈరోజు శాల్టరీ ఇన్స్పెక్టర్లు కానీ కమిషనర్ కానీ ఈరోజు అందరి నాయకులకు ఎవరికైనా కూడా ఒక పేరు మున్సిపాలిటీ పేరు వచ్చేదంటే పారిశుద్ధ్య కార్మికుల నుంచే ఈరోజు ఎలాంటి విపత్తులు వచ్చినా ఏమొచ్చిన ఫ్లడ్స్ వచ్చినా కరోనా వచ్చినా ఏదొచ్చినా కూడా మీరు ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ఏం లెక్క చేయకుండా కూడా మీరు నిజంగా చాలా ఇదితో పనిచేసి మంచి భావన పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే విధంగా మీరే ముఖ్యమైన పాత్ర మీలాంటి వారికి గుర్తింపు ఉద్దేశంతో బెస్ట్ వర్కర్ గా కూడా మనం ఆ వార్డులలో ప్రతి ఒకరికి బెస్ట్ వర్కర్ గా కూడా ఒక అవార్డు ఇవ్వడానికి కూడా సర్టిఫికెట్ తయారు చేసిండు అలాగే మీ అందరి మేలు కోరే విధంగా ఈసారి ఎప్పటిలాగానే అరవై లక్షల రూపాయలు దాదాపుగా అరవై లక్షల రూపాయలతో అన్ని పీపీ కిట్స్ కానీ క్లాక్స్ కానీ సబ్బులు కానీ నూనెలు కానీ అన్ని కూడా మీకు ఇవ్వడానికి కూడా మన ఎమ్మెల్యే గారి చేతి మీద ఇవ్వడానికి కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది అలాగే ఈ కార్యక్రమం అంటే మీరు ఆరోగ్యంగా ఉండడానికి కూడా అన్ని హెల్త్ క్యాంప్స్ పెట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలి పట్టణం కూడా అందరికీ పనిచేసి పట్టణంలో మంచి పరిశుభ్రంగా ఉంచుతారనే ఉద్దేశంతో మీద స్పెషల్ కేర్ తీసుకొని హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతి మీద ఈరోజు నిజంగా ఈ పీపీ కిట్స్ అన్ని కూడా అందుకోవాలి మన పారిశుద్ధ కార్యక్రమం దాదాపు కార్మికులు దాదాపు నాలుగు వందలకు పైగా మన దగ్గర ఉన్నారు అందరు కూడా చాలా సభ్యంగా మంచిగా కూడా మీ శాంతి ఇన్స్పెక్టర్లు కానీ మీ జవాన్లు మీ కమిషనర్ మన కమిషనర్ గారి కూడా అందరు మంచిగా వర్క్ చేయడం వల్ల మన పట్టణం వాడు కూడా చాలా సుందరంగా మీరు చేయడం సంతోషంగా ఇంకా కూడా మంచి పేరు మన మామూలు మున్సిపాలిటీకి తీసుకురావాలని కోరుకుంటూ నేను ముందు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ ఆనంద్ గౌడ్ గారు వైస్ చైర్పర్సన్ షబీరణి గారు చెప్పి గారు కమిషనర్ మహేశ్వర్ గారు సిఏ అప్పయ్య గారు ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్సు పారిశుద్ధ కార్మికులు జవాన్లు శానిటరీ ఇన్స్పెక్టర్స్ మీడియా మిత్రులందరికీ నమస్కారం టైం ఎక్కువైంది కాబట్టి ఎక్కువైంది తీసుకో ఇప్పుడే కమిషనర్ గారిని అడిగినాను మన కార్మికులకు ఇన్సూరెన్స్ ఉందా అంటే కొంతమందికి ఉంది కొంతమందికి లేదు అన్నాడు ఖచ్చితంగా మన మన కార్మికులందరికీ పారిశుద్ధ కార్మికులు ఇన్సూరెన్స్ ఇవ్వాలి మన మున్సిపల్ నుంచి కూడా కట్టే వీలైతే మనమే కట్టివ్వాలి ఎందుకంటే మన కోసం వాళ్ళందరూ కూడా రాజ్యప్రదాయంగా పనిచేస్తూ ఉన్నారు మన వర్షాలు వచ్చినప్పుడు చాలా అలర్ట్గా ఉన్నారు అందరూ ఎక్కడ కూడా చెత్త పెరుగుపోకుండా వాళ్ళు కష్టపడ్డారు వాటర్ లాగింగ్ అయిన దగ్గర కూడా వాళ్ళు కష్టపడ్డారు మన కౌన్సిలర్స్తో పాటు వాళ్ళు కూడా కష్టపడ్డారు మీ అందరితో వాళ్ళు పని పనిచేసేది వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి ఖచ్చితంగా వాళ్ళని గౌరవంతో చూడడమే కాదు వాళ్ళకు తగిన వసతులు కూడా మనం కల్పించినప్పుడే వాళ్ళు ఇంకా చక్కగా పనిచేయాలి చాలా ప్రెషర్ చుట్టే వాళ్ళు వాళ్ళల్లో అక్కడ ఇళ్ళల్లో ఉండే వాళ్ళు రకరకాల అంటూ ఉంటారు ఇక్కడ రాలేదు అక్కడ రాలేదు కొంతమంది దూషన్లు కూడా చేస్తూ ఉంటారు వాటన్నింటినీ భరించి మన కోసం వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు సరే చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగినా కూడా వాళ్ళకి సర్ది చెప్పుకొని వాళ్ళతో పనిచేయించుకోవాల్సిన బాధ్యత మనం అనుకోండి పెద్ద మనసుతోటి వాళ్ళకి ఇంకేమేమి చేయాలి మనం మన తరఫున మనం ఏం చేయగలుగుతాం పట్టణ ప్రజల తరఫున ఏం చేయగలుగుతాం వాళ్ళ వృత్తిని వాళ్ళు సజావుగా చేసుకోవడానికి మేము ఏం చేయగలుగుతాం అనేది మనందరం కూడా ఆలోచించుకోవాలి కమిషనర్ గారిని చైర్మన్ గారిని కౌన్సిలర్ గారిని కోరుతూ ఉన్నా వచ్చే కౌన్సిల్ మీటింగ్లో ఈ లోపలనే మీరు అనుకోని వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్సు తర్వాత వాళ్ళకు మెడికల్ ట్రీట్మెంట్సు ఏమైనా ఇబ్బంది అయితే ఎమర్జెన్సీగా ఏమైనా మనం వాళ్ళకి ఏమైనా సాయం చేయగలుగుతామా అవన్నీ మున్సిపాలిటీ తరఫున చేస్తామా కోఆపరేటివ్ తరఫున చేస్తామా బ్యాంక్ ద్వారా చేస్తామా ఏమేమి అవకాశాలు ఉన్నాయి చట్ట ప్రకారంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి మనం అందరం ఆలోచిస్తేనే వాళ్లకు మోటివేట్ అయ్యి వాళ్ళు చక్కగా పనిచేస్తాం కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా అదే కోరుతా ఉన్నా మా పారిశుద్ధ కార్మికులకు వారి పేరున్న సూపర్వైజర్స్ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా మీరు మంచిగా పనిచేసి మనసు పెట్టి పనిచేయాలి మీ గురించి ఆలోచించడానికి మేము ఉన్నాం అందుకే మీరు రెట్టించిన ఉత్సాహంతో పనిచేయండి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కౌన్సిలర్ మీ కౌన్సిలర్ దృష్టికి మీ చైర్మన్ గారి దృష్టికి వైస్ చైర్మన్ దృష్టికి మీ కమిషనర్ దృష్టికి మీతో ఉన్న పై అధికారుల దృష్టికి తీసుకురండి మేము సానుకూలంగా మీ పట్ల సానుభూతితో ఉంటాం కాబట్టి మనందరం కలిసి ఒక టీంలాగా పనిచేస్తాం మహబూబ్నగర్ పట్టణాన్ని గతంలో కంటే కూడా మెరుగ్గా శుభ్రంగా ఈ వచ్చే సంవత్సరం చేసుకుందాం రాబోయే రోజుల్లో దసరా పండుగ వస్తుంది మీకు ఎక్కువ పని ఉంటుంది తర్వాత దీపావళి వస్తుంది మీ పని పెరుగుతుంది రాబోయే రోజుల్లో ఒక మూడు నాలుగు నెలలు ఎటువంటి డెంగ్యూ కూడా బాగుంది తాగుందా కాబట్టి ఎక్కడ కూడా చెత్త పెరుగుకోకుండా ఎప్పటికప్పుడు చెత్త క్లీన్ చేసేటట్టుగా మీరందరూ కూడా మీకు ఇచ్చిన మీకు అప్పజెప్పబడ్డ పనులు సక్రమంగా నిర్వహిస్తే ఖచ్చితంగా మున్సిపాలిటీకి మంచి పేరు వస్తుంది మున్సిపాలిటీకి మంచి పేరు వస్తే మా ఫండ్స్ పెరుగుతాయి ఫండ్స్ పెరిగితే మీకు ఏదైనా ఇంకా బాగా చేసుకోవడానికి మా కౌన్సిల్కి అవకాశం ఉంటుంది మీ వసతులు పెంచుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది మాకు క్లీనింగ్ మెషిన్స్ తీసుకొచ్చుకోవాలా అవన్నిటికి కూడా మనకు మీరు కష్టపడి పనిచేస్తే అది ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఈ సందర్భంలో మీ అందరికీ మరొకసారి ఈ పీపీ కిట్స్ కానీ మిగతా సామాగ్రి కానీ మీకు అందజేస్తా ఉన్నాం మీ అందరికీ ఈ కార్యక్రమానికి చేసిన ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు కుటుంబిస్తూ ఉన్నాం చిన్న సర్టిఫికేషన్ కూడా అనుగ్రహపడుతుంటారు అది ఇష్టపడతారు

ఇక్కడ మాసం జీర్ జవా బయట తీసుకున్న పని

దగ్గర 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 తర్వాత రజనీ రజనీ వెంకటస్వామి చూడాలి తర్వాత బాలయ్య మనుషులు తిరుపతయ్యం

ఆ మామ సరే వాళ్ళా రాలేదా సెలవియాలేనా ジェイソン。

जी जावाल मनशुल, आवा कृष्षा, तरवार की, यस्ती जावाल मनशुल, गेर नपरेडेरिया, ए मन्यम, तुलसी दास, तरदा, जी सत्यम्मा,

ரேகா நரசிம்மேஷ் ரேகா எல் நரசிம்ம నరసింహులు లక్ష్మమ్మ శాంతమ్మ జవాన్జిన్జి జవాన్ e s 으 कार्यक्री <laughs> मुख्य <laughs> <laughs>